సాయిరాం. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నేను ఇంతవరకు కూడా శుభవార్త అంటే ఎలా ఉంటుందో తెలియకుండా నిజంగా ఎన్నో రోజుల నుంచి బాధపడుతున్నాను బాబా. నాకు ఒకే ఒక్క శుభవార్తను వినాలని ఎదురు చూస్తూ ఉన్నాను నేను. ఆ ఒక్క శుభవార్త నా చెవిన పడేలాగా చేయి తల్లి అని చెప్పి నన్ను ఎన్నోసార్లు అడుగుతూ ఉన్నావు కదా నాయన. అటువంటి శుభవార్త ఒకటి కాదు, 2 శుభవార్తలు నీకోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఈ వచ్చే నెల జూన్ 5వ తారీఖున 2 శుభవార్తలను వినబోతున్నావు. ఏమాత్రము అశ్రద్ధ చేయకు నాయన. అశ్రద్ధ చేస్తే కనుక నువ్వు చాలా వరకు కూడా నష్టపోవలసి వస్తుంది అని చెప్పి బాబా అంటున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఈ కథలో ఏం చెప్పబోతున్నారు, మనకి ఏం నేర్చుకోబోతున్నాం అనే ఒక విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి బాబా చెప్పే ప్రతి విషయము కూడా మనకి చాలా బాగా కనెక్ట్ అవుతుందండి. అలాగే బాబా అన్నట్టుగానే చేస్తూ ఉన్నారు. ఇంతకుముందు కూడా మనం ఏప్రిల్ నెలలో, మే నెలలో కూడా మనం ఎన్నో రకాల శుభవార్తలను విన్నామక్క, మేము మీరు చెప్పినట్టుగానే బాబా మాకు అందజేశారు అని. అలాగే జూన్ 5వ తారీఖు నుండి నిజంగా ఒక శుభవార్త మనం వినాలని ఎదురు చూస్తున్న ఒక భక్తురాలికి 2 శుభవార్తలు బాబా ఎలా అందజేశారు, అది మిస్ అయిన ఒక భక్తుడికి అతని జీవితంలో ఎలా నష్టపోయాడనే ఒక విషయాన్ని ఈరోజు తెలుసుకోబోతున్నామండి. ఇంకా ఆ కథ ఏంటో తెలుసుకోవడానికి ముందుగా మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. మా సమస్యలు కూడా ఎన్నో పరిష్కరించుకున్నాము. మీరు కూడా సమస్యలు ఉంటేనే ఈ గురువు గారికి కాల్ చేసి సమస్యల్లో ఉన్నాము స్వామి, పరిష్కారం చెప్పండి దయచేసి అని చెప్పి గురువుగారిని మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వగలరు. ఎటువంటి సమస్యనైనా సరే ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. అంతేకాకుండా స్త్రీ పురుష వశీకరణ ప్రత్యేకంగా చేస్తారు. నమ్మకంతో ఈ గురువు గారికి ఒకసారి కాల్ చేయండి. ఆయన పేరు కోయరాజు సుబ్రహ్మణ్యం రాజు గారు. ఆయన ఫోన్ నెంబర్ అండి 6303087995. ఇంకా ఈరోజు కథలోకి వెళ్దామండి. ఒక ఊర్లో ఇద్దరు వ్యాపారస్తులండి. ఈ ఇద్దరు వ్యాపారస్తులు కూడా ఏం వ్యాపారం చేస్తున్నారు అని అంటే కనుక, ఒక అతనికేమో బట్టల వ్యాపారం అండి, ఇంకొక అతనికి అతను సరుకుల వ్యాపారం అండి. చాలా చిన్న చిన్న వ్యాపారస్తులు అనమాట. వీళ్ళిద్దరికీ కూడా అండి ఇద్దరు కూడా కష్టపడితేనే కానీ మనకి లాభాన్ని చూడలేం. బట్టల వ్యాపారం అంటే సాధారణమైన విషయం కాదు. ఒక్కొక్కసారి బిజినెస్ ఉంటుంది, ఒక్కొక్కసారి బిజినెస్ ఉండదు. అలాగే సరుకులు కొట్టు వాళ్ళకి కూడా పొద్దున్నే లేచి సరుకులు అన్నీ కూడా కొనుక్కురావడం, అంటే కూరగాయలు అవి తీసుకురావడం, రెండు కూడా కష్టమైన పనులే అనమాట. ఇద్దరికీ కూడా రెండు సమస్యలండి. ఈ సరుకుల వ్యాపారం చేసే అతనికి కూడా ఒక పెద్ద ఆశ అనేది ఉంది, అతను సొంతంగా వ్యాపారం చేసుకోవాలని. అతను నిజంగా వచ్చేసి జీవితంలో ఎంతో వరకు కష్టపడ్డాడండి. 12 సంవత్సరాల నుంచి అతను కష్టపడుతూ ఉన్నాడు ఈ సరుకుల కొట్టు వ్యాపారం చేస్తూ.
అటువంటి సమయంలో బాబా నేను ఇంత కష్టపడుతున్నానే, కనీసం నాకు కొంచెమన్నా ఇంతవరకు కూడా నేను లాభాన్ని చూడలేదు, అంటే జీవితంలో సెటిల్ అవ్వలేదు, నా జీవితం ఇలాగే ఉంటుందా బాబా, నేను నా పరిస్థితి అనేది మారదా అని చెప్పి బాబా దగ్గర కోరుకునే ఒక వ్యాపారస్తుడండి. ఇంకా రెండో వ్యాపారస్తుడు అండి బట్టల వ్యాపారం చేస్తున్న వ్యాపారస్తుడు. ఈ బట్టల వ్యాపారం కూడా అండి నిజంగా అతను హోల్సేల్ షాప్ హోల్సేల్ కూడా ఇస్తూ ఉంటాడు, మామూలుగా రీటైల్ షాప్ కూడా చేస్తూ ఉంటాడనమాట. అలాగండి తనకి అవసరమైనప్పుడు హోల్సేల్లో వచ్చేసి బట్టలు అమ్మాలి అని అంటే కనుక పెద్ద మొత్తంలో ఖర్చు అనేది ఉంటుంది. అలాగా వేరే ఊర్ల నుంచి తీసుకురావడం, ఈ బట్టలు అనేది అమ్మటం అనేది జరుగుతుందనమాట. ఇద్దరు కూడా పక్క పక్కనే ఉంటారండి. అంటే ఈ వ్యాపారం చేసేవాళ్ళు పెద్ద దూరమేం కాదు, మామూలుగా ముందు నుంచి కూడా ఇద్దరు కూడా ఫ్రెండ్స్ అనమాట. వాళ్ళ కొట్లో ఉన్న సమస్యలు అనేవి చెబుతూ ఉంటారు. నాకు కూడా పెద్ద లాభం లేదురా, ఏదో ముందుకు అలా సాగిపోతూ ఉన్నాం జీవితంలో అని చెప్పేసి అని అంటూ ఉంటాడు. కానీ ఈ బట్టల వ్యాపారం చేసే అతనికి కొంచెం లాభాన్ని చూడగలుగుతాడండి. అలాంటి సమయాలలో ఇద్దరు కూడా అండి బాబా భక్తులు అనమాట. వాళ్ళిద్దరూ కూడా ఎప్పుడు గురువారం గురువారం బాబా గుడికి వెళుతూ ఉంటారు. ఇంకా అప్పుడు వాళ్ళిద్దరికీ ఏమవుతుంది అని అంటే ఈ సరుకుల వ్యాపారం చేసే అతనికి నిజంగా ఒక కళ అనేది వస్తుందండి. ఏంటి ఆ కళ అంటే అతను చాలా వరకు కూడా పెద్ద ధనవంతుడైనట్టుగా ఈ సరుకుల వ్యాపారాన్ని నిజంగా చాలా పెద్ద మొత్తంలో అతను వ్యాపారం చేస్తున్నట్టుగా అతనికి చాలా పెద్ద కళ అనేది వస్తుందండి. అంటే అతను ఇంకొక 5-6 బ్రాంచెస్ వరకు కూడా తను ఓపెన్ చేసి ఎన్నో లాభాలు చూస్తున్నట్టుగా ఒక 100 మంది వరకు వాళ్ళ షాపుల్లో పనులకు పెట్టుకొని చాలా పెద్ద పెద్ద సూపర్ మార్కెట్స్ ఉంటాయి కదండి, అలాంటి బిజినెస్ చేస్తున్నట్టుగా అతనికి చాలా పెద్ద కళ వచ్చిందండి. కానీ మామూలుగా అయితే జీవితంలో అంత పెద్ద కళ అనేది అతనికి లేదు. కష్టపడుతూ బాధపడుతూ బాబా దగ్గర చెప్తూ ఉండేవాడు అనమాట. అలాంటిది ఇలా కళ వచ్చేసరికి సడన్గా కళ్ళు తెరిచి చూశాడనమాట. ఏంటా ఇలాంటి కళ వచ్చింది? చాలామంది అంటూ ఉంటాం కదా మనం, తెల్లవారుజామున ఇలాంటి కళలు కనుక వస్తూ ఉంటే నిజంగా ఫలిస్తాయి అని. అలాగా వాళ్ళ అమ్మగారితో వెళ్ళి చెబుతాడండి, అమ్మ నాకు తెల్లవారుజామున ఇలాంటి కళ వచ్చిందమ్మా, నేను అస్సలు కూడా ఊహించలేదు, అలాంటి కళ ఎందుకు వచ్చిందమ్మా నాకు అనంటే, లేదు నాయనా నువ్వు ఆలోచిస్తూ ఉన్నావు, నువ్వు ఇంకా పైకి రావాలి, ముందుకు వెళ్ళాలని ఆలోచిస్తూ ఉన్నావు, నీ ఆలోచన మంచిదే కదా, దాన్ని తగ్గట్టుగా కష్టపడుతున్నావు, అలాగే నీ సరుకుల వ్యాపారం కూడా ముందుకు వెళుతుంది అని చెప్పి వాళ్ళ అమ్మగారు కూడా సలహా ఇస్తారండి. కానీ దానికి కూడా ఒక కారణం అనేది ఉంది, అది ఏంటి అనేది కూడా చూద్దాం మనం. ఇంకా కొన్ని రోజుల తర్వాత ఇలాగా పదే పదే అతనికి మనసులో అండి ఎప్పుడు కూడా మనం ఒక గట్టి సంకల్పం కనుక చేసుకుంటే బాబా మనకి నేర్పించింది అదేనండి, నీ సంకల్పాన్ని మటుకు నువ్వు వదులుకోవద్దు, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా అది ఆ సంకల్పాన్ని నమ్ముకొని ముందుకు వెళితేనే నువ్వు సాధించగలవు అని. అలాగా అతని సంకల్పానికి తగినట్టుగా అతని కల రావటం, అలాగా ముందుకు వెళుతూ అనేది జరిగింది. నిజంగానే అతనికి అనుకున్నట్టుగానే చాలా ఇంకొంచెం పెట్టుబడి ఎక్కువ పెట్టి ఆ షాప్ని కొంచెం ముందుకు తీసుకువెళ్ళడం, అంటే ఇంకొక బ్రాంచ్ ఓపెన్ చేయడం, ఒక సూపర్ మార్కెట్ లాగా పెట్టడం అనేది జరిగిందనమాట. అంత స్థాయి కొంచెం పైకి రాగలిగాడు. ఎందువల్లంటే అండి అతని సంకల్పాన్ని బయట వదులుకోలేదనమాట. చాలా స్ట్రాంగ్గా సంకల్పం చేసుకున్నాడు. మధ్యలో లాభం నష్టాలు వచ్చినా కూడా ఫేస్ చేయగలిగే ధైర్యం అనేది అతనికి ఉంది. ఈ బట్టల వ్యాపారస్తుడికి కొంచెం లాభాలు వచ్చి కొంచెం సెటిల్ అయినా కూడా అతను ఏం చేస్తున్నాడు అంటే ఇంకా కూడా లాభాలు చూడాలి. అబ్బా ఇలాగా ఒక్కొక్కసారి ఏంటి అని అంటే బద్దకస్తుడండి. ఈరోజు సండే అంటే లీవ్ ఇచ్చేస్తాడనమాట షాప్కి. ఎవరమైనా మనం లీవ్ ఇస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు అతనికి ఒకసారి ఏమవుతుంది అని అంటే చాలా పెద్ద పెద్ద ఆర్డర్స్ అనేవి వస్తూ ఉంటాయన్నమాట. సాటర్డే సండేస్లో లీవ్ డేస్లో ఆర్డర్స్ వస్తూ ఉంటాయి. అటువంటి టైంలో అతనికి మనం ఒక పని చేస్తున్నాము అని అంటే ఒక మంచి అవకాశం వస్తుంది అని అన్నప్పుడు మనం బద్దగించకూడదు కదా. కానీ ఈ వ్యాపారస్తుడికండి అతను ఆలోచించినట్టుగానే ముందుకు వెళ్ళాలని ఒక ఆలోచన, కష్టపడుతున్నాడు కదా అని చెప్పేసి ఇంకా పైకి వెళ్ళాలనే ఆశ అనేది అందరికీ ఉన్నట్టుగానే ఇతనికి కూడా ఒక ఆశ అనేది కలిగింది. అటువంటి సమయంలో అతనికి బాబా కలలో కనిపించి చెప్తాడనమాట, నాయనా నీకు జూన్ 5వ తారీఖున ఒక 2 శుభవార్తలు ఉన్నాయి అని చెప్పి. నిజంగా జూన్ 5 శుభవార్తలు అని అంటే అతను సరిగ్గా ఒక్కొక్కసారి పట్టించుకోకుండా, అంటే ఎలాంటి శుభవార్తలు, శుభవార్త మనం ఏదైనా వింటామేమో మనకు తెలియదు కదా అని అనుకుంటాడండి. కానీ ఆ రోజు అండి ఆదివారం అండి. ఆదివారం నాడు అతనికి ఏంటి అని అంటే ఎప్పుడు కూడా షాప్ క్లోజ్ చేస్తాడు. ఇంకా ఎప్పుడు జూన్ 5 అనేది అప్పుడు బాబా అతనికి ఆ భక్తుడి కలలో చెప్పినప్పుడు ఆదివారం అనే రోజు వచ్చిందండి. ఇప్పుడు మనకి రాబోయే ఈ ఆదివారం కూడా మనందరి జీవితాల్లో కూడా బాబా 2 అద్భుతాలు చూపించబోతున్నారు. అటువంటి టైంలో ఆ భక్తుడికి ఏమైంది అని అంటే ఆ రోజు ఆదివారం అయినా సరే నాయన ఈరోజు షాప్ ఓపెన్ చేసుకో అని చెప్పేసి ముందు రోజే శనివారం నాడు ఏమైంది అని అంటే వాళ్ళు వచ్చేసి రేపు షాప్ ఓపెన్ చేసి ఉంటుందా అండి, రేపు మాకు అవసరమైతే మాకు కొన్ని హోల్సేల్స్ వాళ్ళు వస్తున్నారు, హోల్సేల్ కొనాలనుకుంటున్నారు అని అన్నప్పుడు ఆ రమ్మనండి వస్తాము అని అన్నాడు. కానీ ఆదివారం ఏం చేస్తాడు అని అంటే అతనికి వచ్చే ఆఫర్ని అతను స్విచ్ ఆఫ్ చేసేసి పడుకుంటాడండి. ఎటువంటి డిస్టర్బెన్స్ అంటే సండే లీవ్ తీసుకుందాం కదా అని చెప్పి స్విచ్ ఆఫ్ చేసేసి పడుకుంటాడనమాట. ఆ టైంలో ఎంతోమంది ఫోన్ చేస్తూ ఉంటారనమాట అతనికి. హోల్సేల్ షాపులు అంటే ఒక పెళ్ళికి ఇతని దగ్గర నాణ్యమైన బట్టల్ని కొన్న వాళ్ళు అదే వాళ్ళ ఫ్రెండ్స్ని వాళ్ళ రిలేషన్స్ని అందరినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ బాగుంటాయి అని చెప్పేసి ఆ షాపుకి తీసుకొద్దామని అనుకొని ఫోన్లు చేస్తూ ఉంటారండి, మంచి మంచి ఆర్డర్స్ రావడానికి కోసం. కానీ అండి ఇతను స్విచ్ ఆఫ్ చేయడం వల్ల అతనికి తెలియలేదు కాబట్టి ఆ అవకాశాన్ని నిజంగానే కోల్పోయాడండి. చాలా వరకు కూడా నష్టపోయాడనమాట. అందువల్ల అవకాశాలు అనేవి మనకి ఎప్పుడు వస్తాయా, ఇది లీవ్ డేసా లేదంటే ఇది మంచి రోజా చెడ్డ రోజా అని మనకి తెలియదండి. అందువల్ల ఒక కష్టపడే ప్రతి మనిషి కూడా ఒక్కొక్కసారి ఒక మంచి అవకాశం మనకు వస్తుంది అని అనుకున్నప్పుడు కొంతమందికి అలాగా మనం అనుకుంటాం, ఒక ఫోన్ ఆఫ్ చేసుకోవడం కానీ లేదంటే రెస్ట్ తీసుకోవాలని అనుకున్నప్పుడు ఆ పని వచ్చినా కూడా ఇప్పుడు కాదులే నేను తర్వాత చూస్తాలే అని మనం పెండింగ్లో పెడుతూ ఉంటాం. అటువంటి టైంలో మనం చాలా మిస్ అవుతూ ఉంటాం. అందువల్ల ఈ బట్టల వ్యాపారస్తుడికి నిజంగా అండి చాలా వరకు ఆ రోజు నష్టపోయాడండి. ఆ తర్వాత రోజు కొట్టుకు షాప్కి వెళ్ళినప్పుడు అందరూ కూడా చెప్తారు, ఒక దగ్గర దగ్గర ఒక 10 మంది దాకా వచ్చి వెళ్ళిపోయి ఉన్నారండి. ఇలాగ మిమ్మల్ని అడిగారు, మీకు ఫోన్ చేసాము రీచ్ అవ్వలేదు అని చెప్పేసి అని అన్నప్పుడు దాని నుంచి అలా వాళ్ళు తిరిగి వెళ్ళిపోవడం వల్ల అతనికి దగ్గర దగ్గర ఒక 4-5 లక్షల దాకా లాస్ వచ్చిందండి. అందువల్ల బాబా మనకి మంచి మంచి అవకాశాలు ఎప్పుడు పంపిస్తారు, ఎటువంటి శుభవార్త వస్తుంది అనేది మనకి తెలియదు. అందువల్ల అటువంటి టైంలో ఏమనుకుంటున్నాడు అని అంటే అతను నిజంగా నేను చాలా తప్పు చేశాను, నిజంగా నా ఫోన్ అనేది ఆన్లో అన్న పెట్టి ఉండాల్సింది, లేదంటే ఒకసారి మన షాప్ దగ్గరికన్నా వెళ్ళాలి, ముందుగానే వచ్చేసి ఎవరెవరు వస్తున్నారని అన్నప్పుడు మనం చూసుకోవాలని ఒక ఆలోచన అనేది బాబా నిజంగా కల్పించారండి. అందువల్ల ఇంకప్పటి నుంచి కూడా ఎలాంటి అవకాశాలు వచ్చినా కూడా నెగ్లెక్ట్ చేయకూడదు అని చెప్పి నిర్ణయించుకొని అతనికి ఒక మంచి అవకాశం అండి. ఇలా మిస్ అయ్యాం కదా అని చెప్పేసి బాధపడుతూ ఉన్న అతనికి నిజంగా ఏదైనా ఒక చెడు జరిగినప్పుడు అందులో కూడా ఒక మంచి అనేది ఉంటుంది తప్పనిసరిగా. అయ్యో ఇలా జరిగిపోయిందని మనం బాధపడాల్సిన అవసరం లేదండి. అలా మనకి ఒకవేళ అవకాశాలు మిస్ అయ్యి అతను చేయటం వల్ల నిజంగా అతను చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చే ఒక వారం రోజుల్లోపు అతనికి ఒక మంచి 2 అవకాశాలు అనేది బాబా కల్పించారనమాట. ఎందువల్ల ఇది హెచ్చరిక అండి మనకి, ఇలా ఉండకనైనా ఇలాంటి సమయాల్లో కూడా నీకు మంచి అవకాశాలు రావడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి. ఇది నిజమా కాదా అనేది కూడా మనందరము గమనించగలగాలండి. ఎప్పుడూ కూడా మనం పడే ప్రతి విషయాన్ని కలలు మన పెద్ద పెద్ద కలలు కంటున్నాము అని అన్నప్పుడు అది నిజాయితీగా మనం హార్డ్ వర్క్ చేస్తున్నాము అన్నప్పుడు అలాంటి కలలు కూడా ఫలించడానికి అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి బాబా మనకి చెప్పినట్టుగా ఇలా ఏదైనా ఒక నిమిషం ఒక సమయంలో మనం నిర్లక్ష్యం చేస్తున్నాము అని అంటే అది కూడా మంచితనమే, అది కూడా మంచిగానే తీసుకోవాలి, అదేం చెడేం కాదు. మనకి లాస్ అయిందని బాధపడాల్సిన అవసరం లేదు నాయన, నీకు ఒక మంచి ఇంకా 2 శుభవార్తలు ఉన్నాయి అని కరెక్ట్గా చక్కగా అతనికి జూన్ 5వ తారీఖున అతనికి మంచి ఇంకొక 2 శుభవార్తలు అతను వినగలిగాడండి. ఇంకా మంచి మంచి ఆఫర్లు వేరే ఫారెన్ నుంచి రావడం కానీ, అదే ఊర్లో వాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళు ఇంకొంతమందిని ఇంకా ఆ షాప్ అనేది ఎందువల్ల అతని దగ్గర నాణ్యత ఉంది, నమ్మకం అనేది నమ్మకమైన ఒక బట్టల్ని సేల్స్ చేయగలుగుతున్నాడు కాబట్టి మళ్ళీ మంచి అవకాశాలు అతనికి వచ్చాయండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరాం.